అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఏకచులుకాహంకార నిశ్శేష శోషిత పాదోధి పాథోధి పయస్కుడైన మునితోచన్ అంటాడు. ఈ భారతంలోనే మనకి ఇంకా ముందర వస్తుంది. ఒక్క పురుషునితోటి స్వాహ అని మొత్తం సముద్రోదకం తాగాడు అని. మొత్తానికి ఆయన కార్యసాధనం గాని ఇతడికి ఏదో అపకారం చేయడం కాదు గనక వింధ్యము తన మాట వినేటట్లుగా చేసి వెళ్లిపోయాడు. ఆ విధంగా వింధ్య పర్వతం యొక్క విజృంభణమును ఆయన అణగగొట్టాడు అన్నాడు. సరే, సముద్రం దగ్గరికి వెడదాం పదండి అన్నట్టు అందరూ కలిసి వెళ్ళారు. మరయ్యా భవద్భిః యద్ అనుష్ఠేయం తచ్చీఘ్రం సంవిధీయతాం. ముందర హెచ్చరించేట అగస్త్యుడు, నేను చేయవలసిన పని నేను చేస్తాను, సముద్రంలో నీరు లేకుండా చేయడం కదా, తర్వాత మీరు ఏం చేయాలో మాత్రం దానికి మీరు సంసిద్ధులుగా ఉండండి అని చెప్పాడు. సరే, వీళ్ళు ఆయుధాలు అవి పుచ్చుకుని సిద్ధంగా ఉన్నారు. ఈయనేమో ఆ జలము కాస్త త్రాగేశాడు. అయిన తర్వాత కాలకేయుల్ని వెంటాడారు.
అందరూ చూస్తూ ఉండగానే ఈయన జలము త్రాగి సముద్రాన్ని ఖాళీ చేసేటప్పటికీ ఆ కాలేయులు కాలకేయులు అన్నాడు. వాళ్ళని వెంటాడి వెంటాడి చాలా మందిని సంహరించారు. కొద్ది మంది మాత్రము పాతాళానికి తప్పుకున్నారు. హతశేషాస్తత కేచితు కాలేయ మనుజోత్తమ విదార్య వసుధాం దేవీం పాతాళ తలం ఆస్థితాః. భూమిని బద్దలు చేసుకుంటూ పోయి వాళ్ళు పాతాళానికి వెళ్ళిపోయారు అన్నారు. ఖాళీగా ఉన్న సముద్రమే కనుక ఇంకా ఎవరన్నా పైన దొరుకుతారేమో అని చూశారు. ఎక్కడా కూడా సముద్రంలో రాక్షసులు కనపడకపోయేటప్పటికి వీళ్ళకి మళ్ళీ సమస్య వచ్చింది. ఇంత ఖాళీగా ఈ సముద్ర జలం, సముద్రం అంతా కూడా జలరహితంగా ఉంటే ఎలాగా? అందుకని అగస్త్యుని మళ్ళీ అన్నారట, అయ్యా సముద్రాన్ని నిండించేయండి అన్నారు. ఇంకెక్కడుంది సముద్రం అన్నట్టు ఈయన, జలం ఎక్కడుందో లోపలికి వెళ్ళగానే అరిగిపోయింది అది. జీర్ణం తద్ధి మయా తోయం ఉపాయోన్య ప్రచించేద్దాం. నాతోటి మీరు ఏం చెప్పారు అన్నాడు అన్నమాట. సరిగ్గా మాటలు అనలేదనుకోండి నేను. ఆ నీరు అప్పుడే అరిగిపోయిందయ్యా, వేరే ఉపాయం చూసుకోండి అన్నట్టు ఆయన. వాళ్ళు అగస్త్య మహర్షిని ఏం కోరారు? నీరు తాగేయాలి అన్నారు. తాగేసాడు కానీ తాగిన తర్వాత మళ్ళీ ఇవ్వాలి అని అంటే అట్టబెట్టేవాడేమో. ఆయన కాస్త తాగేసి ఊరుకున్నాడు. ఉపాయోన్య విచించేతామన్నట్ట. వేరే ఉపాయం ఏదైనా దాన్ని నిందించుకొనటానికి మీరు చూసుకోండి. అప్పుడు మళ్ళీ దేవతలు విష్ణుమూర్తి అందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఆలోచన చేయడం ప్రారంభించారట. వెడితే కూర్చుని ఆలోచిస్తున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నట్ట, కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ సగరుని పుత్రుల వల్ల ఈ సముద్రానికి అవసరం వస్తుంది మళ్ళీను. సముద్రమేమో సాగరం అవుతుంది, సగరుని పుత్రుడు అవుతాడు. ఆ వాళ్ళు కారణముగా ఈ సముద్రం నిండుతుంది. సగరుని వంశీయుడు మునిమనవడే భగీరథుడు, ఆయన ఈ సముద్రాన్ని జలముతోటి నిండిస్తాడు. అంతవరకు మనం ప్రతీక్ష చేయడం తప్పొడిచి చేసేది ఏమీ లేదు అన్నారు. ఇది మరీ విచిత్రంగా ఉంది, అది కూడా ఏమిటో కాస్త వివరంగా చెప్పండి సంగ్రహంగాను అన్నారు. అక్కడక్కడ మనకు రామాయణాదులలో ప్రసిద్ధమైన కథలకు వీటికి కొంచెం కొంచెం తేడా వస్తూ ఉంటుంది. ఈ యుగం ఈ కథ ఎందుకు వస్తుంది అంటే ఇతర కల్ప వృత్తాంతం అయినందువల్ల ప్రతి యుగములలోనూ ఒక కృతయుగంలో జరిగింది మరల కృతయుగంలో జరుగుతూ ఉంటుంది. అందువల్ల కొంచెము భేదములు సూక్ష్మ భేదములు ఏమైనా ఉన్నప్పటికీ ఆ కథ మాత్రం మళ్ళీ జరుగుతూ ఉంటుంది. ఈ తేడాలు రావడానికి కారణం అది ఇతర కల్ప వృత్తాంతం కావచ్చును అని పెద్దలు చెప్పారు. అందుకని ఉండే తేడాలు కూడా మనకు సూక్ష్మంగా తెలుస్తాయి అని వీటిని మీకు సంగ్రహంగా చెబుతున్నాను. సరే, సగరుడు ఎలా చేశాడు, ఏమిటి ఆ సంగతి ఏమిటి, ఇది సాగరం ఎందుకైంది, భగీరథుడు ఎలాగ నింపాడు, అది చెప్పవలసినది అంటే ఆ కథ చెప్పుకుని వస్తున్నాడు. ఇక్ష్వాకు వంశములోనే పుట్టినవాడు సగర మహారాజు గారు. ఆయన సగరుడు ఎందుకయ్యాడు అది మళ్ళీ వేరే కథ అనుకోండి. ఆయన కడుపులో ఉండగా సవత్తల్లి విషం పెడితే ఆ విషంతో సహా పుట్టాడు ఈయన గారు. అంచేతన గరం అంటే విషం, గరముతోడు సహా పుట్టాడు కనుక ఆయనకు సగరుడనే పేరొచ్చింది అంటారు. ఇది సీతా కళ్యాణ సందర్భంలో వశిష్ఠుల వారు ఈ వృత్తాంతం కూడా దాచకుండా చెబుతాడు. తెలిసిన వంశవృక్షములన్నీ ఇరుపక్షముల వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటారు. ఇన్నో తరం పూర్వము మా వంశంలో ఫలానా వాడికి ఫలానా వాళ్ళు విషం పెట్టారు అన్న వృత్తాంతం కూడా అక్కడ చెప్పుకుంటారు. దాపరికం ఏమీ లేదన్నమాట. ఇష్టపడి ఆయన పిల్లనిస్తానంటాడు, ఇష్టపడి వీళ్ళు పెళ్లి చేసుకుంటారు. ఇంతకీ సగర సగరుడు ఎందుకయ్యాడో అక్కడ చెబుతాడు. ఈ సగరునికి విదర్భరాజు గారి కూతురు ఒక భార్య ఉంది. శైబ్య శిబి వంశమునకు చెందినటువంటి ఆమె ఒక భార్య ఉంది. ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇద్దరు భార్యలు ఉన్నప్పటికీ ఆయనకి సంతానం లేదు. దానితోటి కైలాస పర్వతానికి తపస్సు చేయడానికి వెళ్ళాడు. తపస్సు చేస్తే ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఆయన వరం ఇచ్చాట. అందులో ఏమన్నట్ట, ఒక ఆమెకేమో మహాశూరులు అరవై వేల మంది కుమారులు కలుగుతారు, ఒక ఆమెకేమో ఒక్కడే కుమారుడు కలుగుతాడు. ఇతడే ఈ వంశమునకు కారణమవుతాడు అని చెప్పేట రుద్రుడు. చెప్పి మళ్ళీ ఎవరికి ఎవరు ఏమిటి అని ఇలాంటి ప్రశ్నలకు మళ్ళీ ఈ వరం మార్చండి అనే ప్రార్థనలకు అవకాశం ఏమి ఇవ్వకుండా ఆయన అక్కడే అంతర్ధానం చెందాడు. సరే, వీళ్ళు ఇంటికి వచ్చారు. వచ్చిన తరువాత విదర్భ దేశ మహారాజు గారి కుమార్తెకేమో ఇద్దరు గర్భవతులయ్యారు. ఆమెకు ఒక గాంధారికి పుట్టినట్లుగా ఒక ఆనపకాయ సొరకాయ ఆకారంలో ఉండేటటువంటి ఒక పదార్థము జన్మించింది. ఆనపకాయలాగే ఆనపకాయే అని అనొచ్చును, అలాబు అన్నాడు పూర్తిగా. గర్భ అలాభం యజాయత. జన్మించిన తరువాత దానిని వీళ్ళు తీసి చూస్తే అందులో గింజలు ఉన్నాయి ఏకంగాను. తీసి చూడక పూర్వము ఇదేమిటి బిడ్డ పుడతాడు అనుకోండి, ఆనపకాయ పుట్టింది ఏమిటి అవతల పారేద్దామని అనుకుంటున్నారట వీళ్ళు. అనుకుంటూ ఉంటే ఆకాశవాణి పలికిందిట, మీరు గంభీర నిస్వన, మళ్ళీ సందేహానికి తావు లేకుండా పరమ గంభీర వాక్కులతోటి వినిపించిందిట.
రాజుగారే నిర్ణయం చేశాడు అవతల పారవేద్దామని. అలాంటి తొందర మాత్రం చేయకు, దీనిని చీల్చితే ఇందులో గింజలు ఉంటాయి, వాటిలను ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ఘృత పాత్రలో అట్టేబెట్టి గనక జాగ్రత్త చేసి ఉంచితే కుమారులు అవుతారు, అరవై వేల మంది కుమారులు అవుతారు అని ఆకాశవాణి చెప్పిందిట. సరే, అలాగే ఉంచారు. ఇది ఏమిటో ఒక విద్య మనకి తెలియకుండా పోయింది, ఆ పద్ధతి ఫార్ములా కాలక్రమంలో నశించిందేమో అని అనిపిస్తుంది. సరిగ్గా ఘృత పాత్రల్లోనే పెట్టడం ఏమిటి? ఇలాంటివన్నీ టెస్ట్ ట్యూబ్ బేబీలు ఇవన్నీ వస్తున్నాయి అన్న తర్వాతను కొంచెం బలపడుతోంది. అంత పూర్వం అయితే ఇవి కట్టుకథలేమో అని ఎవరన్నా ఆక్షేపిస్తే అలాగే అనిపించేది. కానీ ఇవి చూస్తే ఎక్కడ చెప్పినా ఘృత పాత్రలు అనే చెబుతాడు. మరి నేతికి దీనికి ఏమన్నా సంబంధం ఉన్నదో, ఆ ఘృతం అనటానికి విశేషార్థం ఉన్నదో మనకి ఈవేళ ఆ ఫార్ములా తెలుసుకునేటటువంటి అవకాశం లేదు. మొత్తానికి ఆ విధముగా ఈ అరవై వేల గింజలు ఉన్నాయట దాంట్లో ఏకంగాను, అవన్నీ అరవై వేల పాత్రల్లో అట్టేపెట్టారు. వారు తర్వాత కాలక్రమంలో కుమారులు అయ్యారు. అయిన తరువాత ఇహ వీళ్ళున్నారే, వాళ్ళిద్దరు కుమారులు ఉంటేనే పరిపాలకులకు వాళ్ళు సరైన వాళ్ళు కాకపోతే ప్రజలకు నానా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీళ్ళు అరవై వేల మంది ఉన్నారు. పిల్లలు కావాలో కావాలో అని ఈయన పలవరించి తపస్సు చేసి మరి సంతానమును పొందినాడేమో, అది కారణం అయితే అయ్యి ఉండవచ్చు. వీళ్ళు మగురు పిల్లల కింద తయారయ్యారు. ఆయన కుమారులు ఈ అరవై వేల మంది అలాగే తయారయ్యారు. ఈ రెండో భార్యకు జన్మించినటువంటి శైబ్యకు జన్మించినటువంటి కుమారుడు కూడా తుంటరిగానే తయారయ్యాడు. వీళ్ళందరూ లోకాలను బాధిస్తూ ఉంటే మళ్ళీ దేవుడితోటి వెళ్ళి చెప్పుకున్నారట. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లి ఋషులు వాళ్ళును, ఇదేమిటి వీళ్ళ వల్ల ఏదో జరుగుతుందని చెప్పని అనుకుంటే వీళ్ళు ముందర లోకాలు వేగడం చాలా కష్టంగా ఉంది, ఇలా బాధ పెడుతున్నారేమిటి? మీరేం తొందరపడకండి, వీళ్ళు ఆటేకాలం లోకాన్ని బాధించరు, వీ వీళ్ళు ఒక్కసారిగా వెళ్ళిపోయే సమయం వస్తుంది అని ఆయన హామీ ఇచ్చాడు. ఇలా ఉండగా ఈ ఒక్క కుమారుడు పుట్టారే పుట్టాడే వాడికి అసమంజసుడు అని పేరు పెట్టారు. అసమంజసు, మరి అలాంటి పేరు ఎలా పెట్టుకున్నారు? అసమంజసుడు అంటే తగనివాడు అని అర్థం, సరిగ్గా ప్రవర్తించని వాడు అనే అర్థం. అసమంజసంగా ఉంది అంటే అనుచితంగా ఉంది అని అర్థం. అలాంటి వాడు పుట్టాడు. వాడికి ఒక సరదా ఉండేది. అదేంటంటే ఊళ్ళో వాళ్ళ పిల్లల్ని తీసుకుని పోయి చంటి పిల్లల్ని, చిన్న పిల్లల్ని వాడు సరయూ నదిలో పారేసి పెట్టవాడు ఏకంగాను. రామాయణంలో చెప్పడం అయితే వాళ్ళు అరుస్తూ అరుస్తూ ఉంటే మన భీముడు చేసినట్లుగా వాళ్ళ నీళ్లల్లో ముంచి ప్రాణాలు పోయేదాకా అట్టే పెట్టేవాడు అని. భీముడు ప్రాణాలు పోయేదాకా అట్టే పెట్టేవాడు కాదు, గిలగిల్లాడుతూ ఉంటే లేవనిచ్చేవాడు. వాడు ప్రాణాలు పోయేదాకా అలా ఉంచి పగపగ నవ్వేవాట. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.